ఇచ్చి ఉన్నాడు. ఇలాగా దేవుని స్తుతించడం అది ఎంతో గొప్ప ధన్యత, ఎంతో గొప్ప ఆశీర్వాదము. హల్లెలూయా. మరి వీరి విషయంలో, మరి ఈ కూడిక విషయంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ఇచ్చిన వాక్య భాగం అపోస్తలుడైన పౌలు గారు రాసిన కొరింథీయులకు రెండవ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు.
చాలమ్మా. ఈరోజు వాక్యాంశము కృపను విస్తరింప చేయగలడు. హల్లెలూయా. కన్నులు మూసుకొని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ఇచ్చిన వాక్య భాగం బట్టి నీకు వందనాలు. బిడ్డలు దేవుని మాటను ఆలకిస్తూ ఉండగా తండ్రి మీరే మాట్లాడి ఈ కూడికలో మాకెన్నో గొప్ప అంశములు, దేవుని వాక్యము లోతులు మాకు తెలియజేయమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట, పౌలు గారు రాస్తున్న మాట ఏంటంటే, ఆయన మీ ఎడల కృపను విస్తరింపజేస్తాడని. హల్లెలూయా. మనము ఏదైతే దేవుని ఎడల చేయాలి కార్యం అనుకుంటామో ఆ కార్యము చేయడానికి మనకి ఎన్నో అవసరమై ఉంటాయి. అవసరమైన ప్రతి ఈవిని దేవుడు ఇవ్వడానికి సమర్థుడు. హల్లెలూయా. ఆయన తన కృపను విస్తరిస్తాడు. మనమంతా కూడా దేవుని కృపలో ఉన్నాం, దేవుని కృపలోనే బ్రతుకుతున్నాం, దేవుడే మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. అయితే ఈ కృప అధికమవుతుందంట. హల్లెలూయా. ఎప్పుడు మనము దేవుని పని చేయాలి అనుకున్నప్పుడు ఆ కృప దేవుడు దాన్ని విస్తరించడము మొదలు పెడతాడు. ఒక మొక్క ఎలాగైతే ఎదుగుతుందో కృప మన ఎడల అలా విస్తరిస్తుందంట. హల్లెలూయా. పౌలు గారు ఇక్కడ రాస్తూ ఆ పై వచనంలో సనుగకయు బలవంతము కాకయు ప్రతి వాడును తమ హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వానిని ప్రేమించును. హల్లెలూయా. ఈ వాక్యాన్ని న్యూ ఇయర్కి కవర్స్ ఇస్తాం కదా, దాని మీద దీన్ని రాస్తూ ఉంటాం. హల్లెలూయా. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ఆశీర్వదించును, ప్రేమించును. హల్లెలూయా. ఈ విధంగా మనము ఈ వాక్యాన్ని అప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు ఎందుకు జ్ఞాపకం చేశాడంటే, దేవుడు కూడిక అనేది కూడా దేవునికి ఇవ్వడమే. హల్లెలూయా.
ఎందుకు ఇస్తున్నామంటే ఈ నెలంతా కూడా దేవుడు మనలను కాపాడాడు, రక్షించాడు. కను రెప్పపాటులో ఎన్నో ప్రమాదాల నుండి దేవుడు మనలను కాపాడాడు, రక్షించాడు. అయితే మన బాధ్యత దేవునికి కృతజ్ఞత అర్పించడం అన్నది మన యొక్క బాధ్యత. హల్లెలూయా. అయితే కృతజ్ఞత అర్పించాలంటే ఎంతో కొంత ఖర్చు అవుతుంది. అది అవుతుంది కాబట్టి మనం మానేయకూడదు. కానీ దేవుని సహాయము కోరితే ఆయన తన కృప విస్తరిస్తాడు. హల్లెలూయా. ప్రతి కూడిక కూడా రోడ్డు మీద టెంట్ వేసో లేకపోతే ఇంటిలోనో లేకపోతే ఏదో చాలా ఘనముగా చేయాలని లేదు కదా. చిన్న కూడికలు, గృహ కూడికలు కూడా ఉంటూ ఉంటాయి. హల్లెలూయా. వీటిని గృహ కూడికలు అంటారు. వీలైన వారంతా కూడా గృహ కూడికలు ప్రతి నెల పెట్టుకోవాలి. మా చిన్నతనంలో మా నాన్నమ్మ గారు కానీ లేదంటే మా ఇంటి వారు కానీ గృహ కూడికలు జరిపిస్తూ ఉండేవారు. హల్లెలూయా. ఒక బేషన్ తీసుకుని స్టీల్ది, ఆ బేషన్లో బియ్యం పెట్టి అన్ని రకాల ఫలములు దానిలో పెట్టి కానుక ఆ బియ్యంలో గుచ్చేవారు. నేను ఎన్నిసార్లు గుచ్చేదాన్నో, బియ్యంలో గుచ్చి కప్పెట్టడమే. కప్పెట్టి ఆ బేషన్ కరెక్ట్గా పాస్టర్ గారు బోధించే పక్కన పుల్పిట్ దగ్గర పెట్టేవాళ్ళం. పెడితే పాస్టర్ గారు ఏంటంటే ఆ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత మా తాతయ్య గారు వస్తూ ఉండేవారు. ఆ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ బేషన్లో మళ్ళీ దేనికి దాన్ని సెపరేట్ చేసి ఆయనకి అందజేసి అప్పుడు నేను అనేదాన్ని చూసుకొని కానుకుందని. హల్లెలూయా. చిన్నతనంలో చూడు తాతయ్య అక్కడ ఉంది అనేదాన్ని. హల్లెలూయా. ఆ బేషన్లో పెట్టేవారు. బాగా గుర్తు నాకు. ఆవు దూడ బియ్యం అని మీకు ఎంతవరకు తెలుసో ఆ బియ్యం ఉంటా ఉండేవి. అవి తెప్పించేవారు కూడికి నిమిత్తం. అవి తీసుకొచ్చి ఆ బేషన్లో వేసి పెడతా ఉండేవారు. హల్లెలూయా. టీలు, బూందీ ప్యాకెట్. ఇది ఇంకా ఏ కూటమైనా సరే వచ్చిన వాళ్ళందరికీ టీ, ఆ బూందీ, టీ పార్టీ. ఆ బూందీ కొద్దిగా ప్యాకెట్లో కట్టేసి మేమే ఆ డ్యూటీలన్నీ మాయే. ఆ బూందీ వేయడం, కట్టేయడం, ఆ పొట్లాల్లో చేసాం. నేను చేశాను, ఇక్కడ పాస్టర్ గారు కూడా పనిచేశారు. హల్లెలూయా. పాస్టర్ గారు కూడా ఆ బూందీలు తీసుకొచ్చి అవి కట్టడం, ప్రతి నెల కూడా కూడికలో అవి అలాగే ఏర్పాటు చేస్తూ ఉండేవారు. మేము ఇవన్నీ చేసే ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. హల్లెలూయా. మేము అన్నీ కూడా దేవుని విషయంలో చేయడం మాకు ఎంతో ఇష్టమై ఉండేది, ఎంతో సంతోషకరముగా ఉండేది. హల్లెలూయా. అందుకే అంటాడు కదా, సనుగకుండా విసుగకుండా దేవుని కార్యములు మనము చేయాలి. మన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము మనము ఇయ్యాలి అంటాడు. మన హృదయంలో నిశ్చయించుకున్నది మనము చేసేయాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము గట్టిగా నిశ్చయించుకున్నప్పుడు దేవుడు మనకి సహాయంగా మనకి తోడై ఉండి ఆ కార్యము నెరవేరుస్తాడు. హల్లెలూయా.
చూడండి, దేవుని పని అనేసరికి ఎక్కడలేని ఓపిక కొంతమందికి వస్తుంది, కొంతమందికి ఎక్కడలేని నీరసం వస్తుంది. ఓపిక వచ్చిన వాళ్ళు ఇలా ఉంటారు. చూడండి, ఉదయం నుంచి మన పని ఈ పనే, దేవుని పనే. హల్లెలూయా. మనం ఈ విధంగా దేవుని సన్నిధిలో కనబడుతూ ఉంటాం. కూడిక పెట్టుకున్న వారు ఎంత ఆశీర్వదింపబడతారో వచ్చిన వారు కూడా దీవింపబడతారు. హల్లెలూయా. కూడికలు చాలా దీవెనకరమైనవండి, చాలా ఆశీర్వాదకరమైనవి. మేము ఒకరి ఇంటికి వెళ్తా ఉండేవాళ్ళు మా చిన్నప్పుడు. వాళ్ళు ఆ అరుగంతా కూడా పేడతో చక్కగా అలికేసి అదంతా కూడా ముగ్గులు పెట్టేవారు. ఆ టైంలో వాళ్ళు పెట్టి అన్ని చక్కగా అలికి ఆ బల్బులు పెట్టి ఆహ్వానించేవారు కూటానికి రమ్మని. ఆ టైంలో మేము వెళ్ళేవాళ్ళం. అయితే ఎంత బాగుండేదో అది, ఎంత చక్కగా ఎంత నీట్గానో అదంతా పెట్టేవారు. పెట్టి వాళ్ళు ఇస్త్రీ చేస్తూ ఉండేవారు. ఆ బల్లలన్నీ కూడా వాడేసేవారు. దేనికి? ఇలా బైబిల్ పెట్టుకోవడానికి, ఆ యొక్క పలహారాలు పెట్టడానికి వాడేవారు. ఆ బల్లల పక్కన నన్ను అమ్మోళ్ళు అక్కడ కూర్చోబెట్టేవారు మా నాన్నగారు. అదంతా చక్కగా జరుగుతూ ఉండేది. ఎంతో సంతోషం అండి ఆ కూడికలంటే, ఎంతో ఆనందం. డ్రమ్ పట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళం. ఆ డ్రమ్ము కొట్టడం, కంజిరి కొట్టడం, పాటలు పాడడము, ఆ గృహ కూడిక అంతా కూడా చక్కగా జరిపించడము ఎంతో ఆహ్లాదకరంగా ఉండేవి. అలాగే వారి కుటుంబాలు కూడా ఆశీర్వాదకరముగా ఉండేవి. వారు అనేవారు, నెలంతా కూడా దేవుడు చక్కని ఆదాయం మాకు ఇచ్చాడు పాస్టర్ గారు అంటూ ఉండేవారు. హల్లెలూయా. మరి దేవుని పని ఆ రోజుల్లో అలా చేసేవారు. ఎంతో దీవెనకరంగా ఉంటూ ఉండేవి. ఆ యొక్క మిచ్చిరి పొట్లం అంటాము, అదే కడుపు నిండిపోయేది. హల్లెలూయా. అలా ఎగరేసుకుంటా తినుకుంటా ఇంటికి వచ్చేయడమే, ఎంతో బాగుండేది. హల్లెలూయా. ఆ సంతోషం ఆ రోజులు వేరండి. అలాంటి కూడికలు జరగాలి. ఇప్పుడు అంతా కూడా వేరే అయిపోయింది. పెడితే పెద్ద సభలే. ఇంకా ఇలాంటి గృహ కూడికలు చాలా కరువు. ఇప్పుడు ఒక మంచి సెలబ్రిటీగా ఉన్న పాస్టర్ గారిని గృహ కూడిక రమ్మంటే ఎవరు రారు కదా. నాకు అనిపిస్తుంది, మనం ఏ స్థితికి వెళ్ళినా ఆ గృహ కూడిక మాత్రం మానకూడదు. వెళ్ళాలి, గృహ కూడికకు వెళ్ళాలి. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు సనుగకుండా దేవుని కార్యము చేయాలని మీ మనసులో అనుకుంటే దేవుడు మీకు అనవసరమైన ఖర్చు తగ్గించి ఈ పని చేయడానికి ఆదాయం ఇస్తాడు. హల్లెలూయా. ఏదైనా అనవసరమైన ఖర్చు రానివ్వకుండా దేవుడు ఈ పని చేయడానికి మనకి ఆదాయమును ఇస్తాడు. హల్లెలూయా. ఎంతో చక్కగా దేవుడు మనల్ని బలపరుస్తాడు. అందుకే అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనములో అంటున్నాడు, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారే ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్తమైన విధములైన కృపను విస్తరింపజేస్తాడు. ఇందు విషయమై ప్రభువారట వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచునని వ్రాయబడి ఉన్నది. వెదజల్లి మనకి ప్రభు ఇస్తాడట. ఎందు నిమిత్తం? దేవుని పని చేయడం నిమిత్తం ఇస్తాడు.
దేవుని పని చేసిన తర్వాత మనకి మిగులు ఉంటది, దాంతో మనం పోషింపబడతాం. హల్లెలూయా. ఎలాగైపోయిందంటే క్రైస్తవ్యం, దేవుడు పని చేయడానికి మనకి ఇస్తాడు, ఆ ఇచ్చిన తర్వాత దేవుని పని చేసి మిగులు మనం తినాలి. కానీ ప్రథమ వాళ్ళే తినేస్తారు, మిగలదు ఇంకా. హల్లెలూయా. ఇలాంటి చాలా మంది జీవితాల్లో ఉన్నారు. హల్లెలూయా. ఏం చేయాలి? ప్రథమ ఆయనది, మిగులు మందే కదండి. మనం ప్రథమ మిగులు రెండు తీసుకుంటాం కాబట్టి ఇంకేం మిగలట్లేదు. ఇంకా దాసేది ఉందా ఏదైనా? ఎక్కువగా అనారోగ్యాలు, అప్పులు, భయంకరమైన స్థితులు. ఎందుకంటే దేవుని పని చేయలేకపోతా ఉన్నాం. హల్లెలూయా. దేవుని పని మనము చేయాలి. దేవుని సన్నిధిలో మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. చేయాలి అనే ఆలోచన ఉంటే నువ్వేమి ఇవ్వక్కర్లా, నువ్వు ఇచ్చే మంచినీళ్ళు కూడా ఆశీర్వాదకరంగా మారుతాయి. హల్లెలూయా. దీవెనకరముగా మారుతాయి. గొప్ప కృపతో అవి నింపబడతాయి. హల్లెలూయా. సర్వ సమృద్ధితో ఉంటాయి. కాబట్టి మనము దేవుని పని చేయాలనే తృష్ణ మనలో ఉన్నప్పుడు దేవుడు ఆ కార్యములు ఎంతగానో అంగీకరిస్తాడు, ఎంతగానో ఆశీర్వాదకరముగా దేవుడు వాటిని జరిపిస్తాడు. మరి మీ కుటుంబంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను వెదజల్లి దరిద్రులకు ఇచ్చెదను, అతని నీతి నిరంతరము నిలుచును. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారము దయచేయ దేవుడు మీకు విత్తనము దయచేసి, ఏమంటున్నాడు ఈ కుటుంబంతో? మీకు నేను విత్తనము దయచేసి, అసలైన విత్తనాల బస్తాలు పెడతానంటున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? విత్తనాలు మనకి దయచేస్తాడట. ఎంత సంతోషం అండి ఇది. విత్తనాలు లేక ఎంతమంది బాధపడతారు? విత్తనమే లేదు, ఇంకేం తింటాం? అయితే ఇక్కడ అంటున్నాడు విత్తనము ఇస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మేము ఇక్కడ వలడం అలా జరుగుతా ఉండేది. హల్లెలూయా. ఆ పెసలన్నీ కూడా ఏరి చక్కగా మట్టి రాళ్ళు ఉంటా ఉండేవి. ఆ వాటన్నిటిని ఏరేసి ఆ పెసలను చక్కగా ఒక సంచిలోకి ఎత్తి దైవదాసులకు వాటిని ఇస్తూ ఉండేవారు. హల్లెలూయా. నయోమి గారు పెసలు పట్టుకొచ్చారు, ఇంకా మనం పెసలు కొనే పని లేదని వారు పాస్టర్ గారు. హల్లెలూయా. ఆ పాస్టర్ గారికి చెప్పేవారు, బాగా రుబ్బి నెయ్యేసి అట్టే అయిపోతుంది అనేవారు. హల్లెలూయా. నేను అడిగేదాన్ని, ఆ పాస్టర్ గారు అట్టేసారా అండి, పెట్టారా పాస్టర్ గారికి, వేసారా అట్టు, వేయకపోతే చెప్పండి మా అమ్మమ్మ వేసేద్ది అనేదాన్ని. హల్లెలూయా. ఆ విధంగా ఉంటా ఉండేది. ఎందుకంటే చుట్టూ పాస్టర్సే ఉంటా ఉండేవారు, ఎక్కువగా ఇవే చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అందుకని విత్తనం ఇస్తానంటున్నాడు. ఏమన్నాడు ఆయన? విత్తనము నేను మీకు ఇస్తాను. విత్తనం ఇచ్చేవాడు ప్రభువే. మన ఇంటిలో ఒక ఫలము పండాలంటే మంచి విత్తనాలు వెదజల్లువాడు దేవుడే. ఈరోజు వాక్యములో మనం నేర్చుకునేది మంచి విత్తనములు దేవా నాకు కావాలి, సమృద్ధికరమైన విత్తనములు నాకు కావాలి ప్రభువా. సమృద్ధికరమైన విత్తనం, ఉద్యోగం అనే విత్తనము దేవుడిచ్చేదే.
గృహం అనే విత్తనము ఎవరు? దేవుడే ఇస్తాడు. హల్లెలూయా. గృహం అనే విత్తనం ఎవరిస్తారు? దేవుడే. మరి నువ్వు ఆ ఇల్లు అలంకరించాలి అంటే ముందు నీకు ఆ విత్తనము కావాలి. ఎవరిస్తారు? దేవుడిస్తాడు. ఆ గృహం అనే విత్తనము దేవుడు తగిన కాలమునందు ఇచ్చినప్పుడు ఆ విత్తనము ద్వారా నువ్వు ఎంతో దీవింపబడతావు. ఒక స్త్రీ దేవుడు అంటే చాలా ఇష్టం, మందిరంలో సేవకులు చెప్పే మాట చాలా ఇష్టం. ఆ ఇల్లు కట్టుకున్నాక ఆ ఇంటికి ఆ చర్చి పేరెట్టింది. అందరూ వచ్చి అడిగారు, ఏంటి చర్చి పేరెట్టావేంటి అంటే, ఈ చర్చే నా బతుకునిచ్చింది, ఈ సేవకులే నన్ను ఇలా నిలబెట్టారు, ఈ చర్చి పేరు ఇక్కడే పెడతానంది. హల్లెలూయా. చాలా మంది పొరపడేవారట, ఇది మందిరమా? కాదు, ఇది నా ఇల్లు, నా ఇల్లే నా మందిరం అనేదట. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప సంతోషము, ఎంత గొప్ప ఆనందము. హల్లెలూయా. ఆ గుమ్మాలన్నింటిలో కూడా దేవానికి స్తోత్రం అని రాస్తూ ఉండేది. దేవానికి స్తోత్రం, ప్రభువానికి స్తోత్రం. ఎప్పుడు దేవానికి స్తోత్రం అనిపించినా ఆ బొగ్గుంటే బొగ్గు, ఏది ఉంటే అదే పెట్ట గోడ మీద రాసేదట, దేవానికి స్తోత్రం. తర్వాత కృప కలుగును గాక, కృప కలుగును గాక. వంటగదిలో అనేదట, యెహోవా ఈరే, ఆయనే చూచుకొనును అని ఆమె అనేదట. ఇంకా ఆమె అంత భాగ్యవంతురాలు ఎవరూ లేరు. నిజంగా దేవుడే చూచుకొని ఆ వంటగదిలో ఎన్ని ఆహార పదార్థాలు ఆయన సమృద్ధిగా ఇచ్చి ఉంటాడో. తప్పు లేదండి, సమృద్ధిగా వండుకొని తినడంలో తప్పు లేదు. దేవుడు ఇచ్చిన కాడికి మనము చక్కగా వండి కుటుంబంలో పెట్టడంలో ఎంతో సంతోషం ఉంది. దేవుడు మనకు అన్నీ ఇచ్చేవాడు. హల్లెలూయా. అన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చే దేవుడు ఆయన. అందుకే ఇక్కడ 10వ వచనములో విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారము దయచేయు దేవుడు, తినుటకు ఆహారము దయచేయు దేవుడు. మనము తినడానికి కావలసిన ఆహారము దేవుడే ఇవ్వాలి. హల్లెలూయా కదండి. ఇప్పుడు మన బిడ్డలు ఉన్నారంటే మా మమ్మీ ఏదైనా వండుద్ది, లేదంటే మా డాడీ నాకు ఏదైనా తెస్తారు, ఇది ఎంతో మంచి సాక్ష్యముగా ఉంటది. అంతే తప్ప పక్క వాళ్ళని చూసి అయ్యో మేము ఈలాంటి ఆహారము తినలేకపోతున్నామే అనే బాధ లేకుండా దేవుడు చేస్తాడట. మనకు అన్నీ ఇస్తాడు. హల్లెలూయా. సర్వ సమృద్ధి. కొంతమంది తల్లులు ఎలా ఉంటారు, అన్నీ ఇచ్చిన వండరు, బద్ధకం ఉండరు. అలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువగా బయట ఆధారపడతా ఉంటారు. ఒక్కోసారి నేను వండలేక ఏదో ఒకటి తెచ్చేయండి అంటాడు. మనకు ఒక బాబు ఉన్నాడుగా, చిట్టి బాబు. హల్లెలూయా. ఏదైనా చేయలేకపోతే మా ముగ్గురికి గుర్తొచ్చేది చిట్టి బాబు, లేదంటే హంగ్రీ బర్డ్స్, ఈ రెండు గుర్తొస్తాయి మాకు. హల్లెలూయా. పాస్టర్ గారు ఒప్పుకోరు, సాధ్యమైనంత వరకు వండు అంటారు. హల్లెలూయా. బయట ఫుడ్ ఎక్కువగా ఇష్టపడరు.
అయినా సరే అప్పుడప్పుడు ఏం చేస్తాం? బద్దకిస్తాం. హల్లెలూయా. అయితే దేవుడు అంట తినడానికి ఆహారము సమృద్ధిగా ఇస్తాడట. హల్లెలూయా. దీవెనకరంగా దేవుడు మనకి ఇస్తాడట. దేవుడు కడుపు నిండా పెడతాడట. అయితే మనము సర్వ సమృద్ధి గల వారమై దేవుని పని చేయాలి. హల్లెలూయా. గొప్పగా ఉండాలి. ఒక స్త్రీలా సాక్ష్యం చెప్పింది, నేను పేదరాలేనండి, ప్రతిరోజు కూడా నేను ఆహారము తినే పరిస్థితి నాకు లేదు. అయితే నా దేవాది దేవునికి నేను మొర్రపెట్టాను, దేవుడు నన్ను ప్రతి దినము కూడా బ్రహ్మాండంగా పోషిస్తున్నాడు అని అన్నదట. అన్నప్పుడు ఎలా పోషిస్తున్నాడంటే, బాయ్స్ హాస్టల్లో నాకు పని దొరికిందండి, ఆ పిల్లలు భోజనం రోజు నాకు పెడతారు. హల్లెలూయా. ప్రతిరోజు కూడా నేను భోజనం మంచి పదార్థాలు తింటాను. దేవుడు నాకున్న ప్రతి బాధను తీశాడండి, మంచి భోజనంతో నన్ను తృప్తిపరిచాడని చెప్పింది ఆమె. హల్లెలూయా. చూడండి, మంచి భోజనం అంటే మనకి ఎన్నో అనకల్లా ఒక్క ఉల్లిపాయ ముక్కలు పులుసు పెట్టండి, మెంతులు వేసి ఆకలేసినప్పుడు వేడి వేడి అన్నంలో ఎంత రుచిగా ఉంటుంది. హల్లెలూయా. మరి ఎంత మంచి భోజనం, చాలా మంచి భోజనం అది. ఎప్పుడైనా తిన్నారో లేదో. హల్లెలూయా. మంచి భోజనం. ఏంటి కూర అని కాదండి, మనము ఏ హృదయంతో అక్కడ కూర్చొని తింటున్నాం. హల్లెలూయా. ఇది ఎక్కువ నమ్ముతాను నేను. సంతోష వస్త్రము దేవుడు మనకి ధరింపజేసినప్పుడు ఆ అన్నము ఆ కూర కూడా మనకి సంతోషాన్ని ఇస్తుంది. హల్లెలూయా. దేవుడిచ్చే ఆహారంలో తృప్తి ఉందండి. అది ఏ కూర అయినా సరే తృప్తి ఉంది. హల్లెలూయా. అది ఎంతో గొప్ప ధన్యకరమైన జీవితం. అందుకే ప్రభు ప్రత్యేకించి మాట్లాడుతున్నాడు, తినుటకు ఆహారమును ఇచ్చు దేవుడు. హల్లెలూయా. విత్తనం ఇస్తాడట, తినుటకు ఆహారమును కూడా ప్రభువు ఇస్తాడంట. దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీలో ప్రతి విషయములో పూర్ణ ధార్య భాగ్యములగు వారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, విస్తరింపచేసి ప్రతి విషయంలో అధికముగా ఇచ్చువారుగా. చూడండి, వీరు మంచి హృదయం గలవారు. వీరింటికి వెళితే వీరు ఎంతో ఆత్మీయంగా పలకరించి మంచి ఆహారము పెట్టువారు అన్న సాక్ష్యం ఉంటుంది. చాలా గృహాల్లో ఉంటుందండి. చాలా గృహాలు ఎలా ఉంటుందంటే, ఇంటికి వెళ్ళకూడదురా బాబు, ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు అనిపించే సాక్ష్యం ఉంటుంది. కొన్ని సాక్ష్యాలు ఎలా ఉంటే, ఇంటికి వెళితే ఎంతో ప్రేమిస్తారు, ఎంతో వారు ప్రాణం పెట్టి వారు ఆహార పదార్థాలు వడ్డిస్తారని చెప్పి ఎంతో గొప్ప సాక్ష్యం గల గృహాలు ఎన్నో ఉంటాయి. హల్లెలూయా. మరి అట్టి గృహముగా మన గృహం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము గౌరవించవలసిన వారిని గౌరవిస్తాం, మిగతా వారిని విడిచిపెడతాం. అయితే ప్రభు అంటున్నాడు, వాళ్ళ సన్నిధికి వచ్చాడు ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు వస్తే మనం కూర్చోబెట్టాం, మొదట అటువంటి వారికి భోజనం పెట్టాలట. హల్లెలూయా.
వారు మనకి అతిథులు. ఎవరండి? అతిథులు. చాలా మంది అటువంటి వారిని బయట పెడతారు, కానీ వారు మనకి అతిథులట. అటువంటి వారిని మనము కూర్చోబెట్టి భోజనం పెట్టి, ఇది ప్రేమ. సంఘము, పరిశుద్ధ ప్రార్థనా మందిరం ప్రేమ అంటే ఇదే. హల్లెలూయా. ఆ సన్నిధికి వెళితే మమ్మలను గౌరవిస్తారు, మమ్మలను కుర్చీలో కూర్చోబెడతారు, మాకు చక్కగా ఆహారం పెడతారు, మమ్మల్ని ఎంతో ప్రేమగా చూస్తారు అనేది మన యొక్క గౌరవం. హల్లెలూయా. దేవుడు చేయమన్న పని ఇదే. అటువంటి వారిని ఎంతో మందిని దేవుడు తీసుకురావాలి మందిరానికి. హల్లెలూయా. ఎంతో మంది రావాలి మందిరానికి, ఎంతో మంది దేవుణ్ణి స్తుతించారు. పాస్టర్ గారు ఇలా ప్రార్థన చేశారు, మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ దేవుని సన్నిధికి రావాలి అని ప్రార్థన చేశారు. గొప్ప సేవకుడు టీవీల్లో కూడా వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు నాకు అనిపించింది కదా, అదేంటి వాళ్ళు వస్తే మరి పేదవారు లేనివారు మరి వీళ్ళ సంగతి ఏంటి అనుకుని నేను అన్నాను, వాళ్ళందరినీ మా సన్నిధి తీసుకురా ప్రభా అని. హల్లెలూయా. వెంటనే అందుకొని ఇలానే అన్నాను, ప్రభా ఆ సేవకుడు ఎవరినైతే వదిలేశాడో ఆ పేదవారందరూ కూడా మా చర్చికి రావాలి, పెట్టే స్థితి నువ్వు ఇస్తావు. హల్లెలూయా. దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. పెట్టే స్థితి దేవుడు మనకి సమృద్ధిగా ఇస్తాడు. హల్లెలూయా. గొప్పగా ఇస్తాడు, మేలుకరంగా ఇస్తాడు, గొప్ప కార్యములు మన జీవితంలో ఆయన జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో మనము బలము కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో మనము గొప్పగా ఎదగాలి. హల్లెలూయా. ఒకరు మమ్మల్ని ఇలా అడిగారు, యూట్యూబ్లో వాక్యాలు శ్రద్ధగా ప్రతిదినం పెడతారు, ఎంత ఇన్కమ్ వస్తుంది అని అడిగారు మమ్మల్ని. ఎంత ఇన్కమ్ వస్తుందని. అసలు నిజం నేను చెప్పనా, దాని నుంచి రూపాయి రాదయ్యా మాకు అన్నాను నేను. రూపాయి రాదు మాకు, దాని నుంచి ఇన్కమ్ ఎందుకు వస్తుంది, మాకు అంతమంది సబ్స్క్రైబర్సా లేకపోతే వ్యూసా ఏమీ రాదు. మరి ఏమీ రానప్పుడు మీరు దాన్నే పట్టుకుని అంతలా అప్లోడ్ చేస్తారు, ఇది దేవుని వాక్యం వెళ్ళాలని అన్నాను నేను. హల్లెలూయా. దేవుని వాక్యము వెళ్ళాలి. యూట్యూబ్ నుంచి డబ్బులు రావడానికి అది చిన్న విషయం, అది లక్షల మంది లక్షల వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఉంటేనే కానీ రాదు. దాని గురించి తెలిసిన వారికి ఆ డౌట్ రాదు. హల్లెలూయా. అప్పుడు నేను అన్నాను, ఇది దేవుని వాక్యం వెళ్తుందంతే, దీని ద్వారా ఏది రాదు. ఈ వాక్యాన్ని షేర్ చేసేవారు కూడా తక్కువే, కొంతమందే ఉంటారు. హల్లెలూయా. అయినప్పటికీ నేను ఫస్ట్ నుంచి కూడా ఈ వాక్యాలు ఇలాగా యూట్యూబ్ ద్వారా, లైవ్ ద్వారా దేవుని మాటలు అనేక మందికి అందించాం. సాక్ష్యాలు విన్నాం. చనిపోతాం అనుకున్న వారు ఆగారు, వారు ఫోన్ ద్వారా చెప్పారు. ఇలాంటి సాక్ష్యాలు విన్నాం, ప్రాణాన్ని రక్షించుకోగలిగాం. హల్లెలూయా. ఏ రాబడి ఆశించకుండా చేసే ప్రయాసకరమైన సేవ ఇది. హల్లెలూయా. ఎటు నుంచి కూడా దేవుని వైపు మాత్రమే చూచి చేస్తున్న పరిచర్య ఇది. హల్లెలూయా.
కాబట్టి కూడిక అనే విత్తనము నువ్వు విత్తినప్పుడు ఆహారము, పంట అనే సమృద్ధి దేవుడు ఇచ్చి దాన్ని విస్తరిస్తాడు. హల్లెలూయా. అసలు కూడిక అనే విత్తనమే మనలో లేకపోతే దేవుడు సమృద్ధి అనే విత్తనం నీ ఇంటిలో వేయడు. సమృద్ధికరమైన విత్తనము నీలో ఉండాలంటే మొదట నువ్వు కూడికలు ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కరూ పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో కట్టబడిన ప్రతి కుటుంబము నువ్వు ఏది చేయాలనుకుంటే అది కూడిక మానకూడదు. ఏదో ఒక రోజున నువ్వు నీ ఇంటికి సేవకులు రమ్మనో లేదంటే మందిరంలోనో ఆ కూడిక ఏర్పాటు చేసుకుని సత్కరిస్తే అది కుటుంబంలో విత్తనం వేసినట్లు. హల్లెలూయా. మేమైతే అలాగే దీవింపబడ్డాం, మా కుటుంబం అయితే అలాగే దీవింపబడ్డాం. కూడికలు పెట్టడం అనేది మాకెంతో అలవాటు. హల్లెలూయా. పుట్టినరోజు అయితే కూడిక, పాస్ అయితే కూడిక, స్కూల్కి వెళ్ళిన మొదటి రోజు కూడిక, స్కూల్ అంతా అయిపోయాక కూడిక, అంటే సంవత్సరం అంతా బాగానే వెళ్ళి బాగానే వచ్చారండి. హల్లెలూయా. ఈ విధంగా జరుగుతూ ఉండేవి. కాబట్టి దేవుని ఘనపరచడం మనం ఎంత నేర్చుకుంటే దేవుడు అంత సమృద్ధిగా ఈవులను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అందుకే అంటాడు, మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. ఏం వృద్ధి పొందిస్తాడండి? నీతి ఫలములు. ఇవి నీతి ఫలములు. హల్లెలూయా. దేవుని స్తుతించడము, దాన్ని ఘనపరచడము, కూడికలు ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా నీతి ఫలములు. మరి మీరు విత్తనము వేస్తారు, వీరి పిల్లలను దేవుడు విస్తరిస్తాడు. హల్లెలూయా. వీరి కుటుంబానికి తినడానికి ఆహారమును దేవుడు అధికముగా ఇస్తాడు. దేవుడంట వీరి వెదజల్లి అనేక మందికి ఇచ్చేలా ఆశీర్వదిస్తాడట. దేవుడు గొప్ప గొప్ప సమృద్ధితో నింపుతాడట. ఎందుచేతనగా విత్తనమును వేసావు కాబట్టి ఫలింపజేసేది ప్రభువే. హల్లెలూయా. మన చేత పట్టుకొని విత్తనం వేసాం కాబట్టి ఫలింపజేయవాడు ప్రభువే. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో పెరుగుతున్న వారు పచ్చని ఒలీవ మొక్కలట. వారు దినదినము వర్ధిల్లుతారట, వారు ఆశీర్వాదకరముగా మారుతారట, వారి ఇంట క్షేమం ఉంటుందంట, వారు దేవుని కృపలో బలపడే కుటుంబంగా ఉంటారట. హల్లెలూయా. దేవుడు స్థిరపరిచే వారిగా ఉంటాడట. ఈ కుటుంబాన్ని దేవుడు ఎంతో స్థిరపరిచి దీవించి కృపలో నింపాడు. హల్లెలూయా. మరి వారి కుటుంబాన్ని ఎవరికి చూసినా ఆశ్చర్యమే, దేవుడు స్థిరపరిచాడు ఇక్కడ. హల్లెలూయా. బిడ్డలను మంచిగా చదివిస్తున్నాడు, బిడ్డలను మంచి స్థితిలో పెట్టాడు, మంచి కుటుంబంగా తీర్చిదిద్దాడు. ఇది దేవుని కార్యమే. హల్లెలూయా. సన్నిధిలో ఏ పనన్నా ముందుండేది వారి కుటుంబం ఉంటూ ఉంటారు. హల్లెలూయా. మరి దేవుని పని చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా దేవుడు చూచుచున్న దేవుడు ఆయన. హల్లెలూయా. సర్వ సమృద్ధి ఇచ్చేవాడు. అందుకే దేవుడు అంటున్నాడు కదా, మీరు చేయుటకు మీకు కావలసిన కృప నేను విస్తరిస్తాను. హల్లెలూయా. మీరు చేయలేరని కనలేరు, మీరు గొప్ప కార్యములకు పూనుకొని వాటిని చేస్తారు. కాబట్టి అంటాడు, శ్రద్ధగా మీరు దేవుని పని చేసిన ఎడల మీరు ఆయనను కనుగొందురు. హల్లెలూయా.
దేవుని కనుగొనే స్థితిలో వారి కుటుంబాన్ని దేవుడు నిలబెడతాడు. అందుకే అంటాడు కదా, యెహోవా యందు భయభక్తులు గలవాడు ధన్యుడట, అతని యొక్క కష్టార్జితము ఆశీర్వదింపబడుతుందంట. హల్లెలూయా. వారి యొక్క కష్టార్జితము దీవెనకరముగా మారుతుందంట. కృప వెంబడి కృపతో దేవుడు నింపుతాడంట. మరి ఇవన్నీ ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు తన కృపను విస్తరింపజేస్తానంటున్నాడు. హల్లెలూయా. మరి వచ్చిన మనందరినీ కూడా దేవుడు దీవిస్తాడు, మనందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. గొప్ప కృపతో దేవుడు మనలను నింపుతాడు. మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా అది రెక్కలతో పరలోకానికి వెళ్ళి అక్కడ బంగారు యొక్క ఇంటిని కడతదట. హల్లెలూయా. ఎంత ధన్యత అండి, ఎంత సంతోషం. పాస్టర్ గారు మన వాక్యం చెప్పారు, ఎవరు ఏం తెచ్చారో దాన్ని పట్టుకొని గంపలట్టుకుని ఇంటికి వెళ్ళిపోతారు అనగానే నా బైబిల్ చూశాను, ఏముంది నా దగ్గర అని చూస్తే కానుకుంది. గబ్బ గబ్బ పరిగెట్టుకెళ్ళి అక్కడ వేసాను, ప్రభా నీకు ఇచ్చాను నాకు ఇవ్వా, గంపట్టుకొని వెళ్ళే స్థితి నాకు ఇవ్వా, నాకు అలా మాట్లాడాడు దేవుడు. వెంటనే ఆ కానుకేసి వెంటనే పాస్టర్ గారితో అన్నాను, ప్రార్థన చేయండి, ఆ గంపేదో మాకు కావాలి. హల్లెలూయా. దేవుడు నాతో మాట్లాడాడు, నువ్వేదైతే ఇవ్వబోతున్నావో దానికి నువ్వు గంపట్టుకెళ్తావు అన్నాడు ఆయన. ఎవడు వదిలేస్తాడండి? గంపలు వదిలేస్తామా? వదలం కదా. ఎంతో చక్కగా దాన్ని పట్టుకెళ్ళాం. సీతాఫలాలంటే పాస్టర్ గారికి ఇష్టం, చాలా ఇష్టం. ఆయనకి ఇష్టమనే నేను 2 చెట్లు వేసాను, ఒకటి లేదు ఒకటి ఉంది. ఆయన అనేవారు సీతాఫలం తినాలి బాగుంటాయి అంట. అన్న పొద్దున్నే కృపమణి గారు క్లీన్ చేసి మా చెట్టు 2 కోసి మా ఇంట్లో పెట్టేవారు. హల్లెలూయా. ఆ 2 గుగ్గుతే ఎవరం తినం, ఇంకా ఆయనకు ఉంచుతాం, ఆ 2 తింటారు. హల్లెలూయా. అంత ఇష్టం. ఇష్టమైన దాని గురించి నేను ఆ చెట్టు నాటినప్పుడు ఆ చెట్టుకు ప్రార్థన చేశాను, ప్రభు ఆ చెట్టు అన్నాళ్ళు ఉంటుంది, అన్నాళ్ళు మంచి ఫలాలు ఫలింపచేయి. హల్లెలూయా. మరి దేవుడు ఇచ్చాడు. కోసినవాడికి తెలుసు, తిన్న పాస్టర్ గారికి తెలుసు. హల్లెలూయా. చక్కగా మంచి ఫలములు అది ఇచ్చింది. మరి దేవుడు చూడండి, ఫలములున్న చెట్టు మనం ఇష్టపడతాం కదా, ఫలాలు లేని మనము ఇష్టపడం. ఫలములున్న చెట్టు కూడా దేవునికి ఇష్టం. అంజూరపు చెట్టు ఫలాలు లేకపోతే శపించి వెళ్ళిపోయాడు ఆయన. ఈ రోజున విశ్వాస జీవితాన్ని ప్రభు చూచి ఆ వ్యక్తి సరిగా దేవుని కృతజ్ఞత చెల్లించకపోతే ఆయన ఉండడు, వెళ్ళిపోతాడు. నువ్వు సాక్ష్యం చెప్తావు వృధా, క్రియలు లేవు. క్రియలు లేని విశ్వాసం ఇది మృతం అంటాడు ఆయన. ఒకవేళ మనలో క్రియ ఉంటే నువ్వు ఫలించని కొమ్మ, ఫలించని కొమ్మ దేవునికి ఎంతో ఇష్టమైన కొమ్మది. హల్లెలూయా. సర్వ సమృద్ధి దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి పౌలు గారు అన్నట్లుగా, దేవుని వాక్యము తెలియపరిచినట్లుగా మనము విత్తనము వేసి విస్తరించి తినుటకు ఆహారము దేవుడు మనకి దయచేసి అనేక మందికి పంచిపెట్టే స్థితి దేవుడు మనందరికీ ఇచ్చిన గాక. దేవుడి వాక్య భాగంలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. మరి పాస్టర్ గారు వచ్చి ముగింపు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడా, ఇదిగో నేను ఈ వాక్యం బోధించడానికి కృపనిచ్చు. మరి చెప్పబడిన వాక్యము నాయన నూరంతల ఫలం పొంది కృపతో విస్తరించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ముగింపు ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, మహోన్నతుడా, నీకు.